Hi friends, welcome to easy competitive exams. Friends, already మీకు తెలుసు ఫ్రెండ్స్, నదులకి ఉపనదులు గుర్తుపెట్టుకోవడం ఎంత కష్టం అనేది. ఒకటి కాదు రెండు కాదు ఫ్రెండ్స్, చాలా ఉంటాయన్నమాట. సో మా సార్ ఫ్రెండ్స్ అయితే ప్రతి నదికి ఒక స్టోరీ చెప్పేవాడు ఫ్రెండ్స్. నాకైతే స్టోరీస్ చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇప్పటికి కూడా నేను ఖుషి టీవీ చూస్తూ ఉంటాను, చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో నేను అందుకని ఫ్రెండ్స్ మీకు కూడా ఏంటంటే ఇది షేర్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, రామ్ అనేవాడు బెట్టింగ్స్కి అలవాటు పడి ఏంటంటే ఫ్రెండ్స్ దొంగతనాలు చేయడం ఈ స్టోరీ అనమాట ఫ్రెండ్స్. ఓకేనా? సో చూడండి ఫ్రెండ్స్, యమున గాగ్రా డ్రెస్ వేసుకొని కోసిన్ని పాలు అంటే ఏంటి ఫ్రెండ్స్, కొన్ని పాలు అంటారు కదా, సో దాన్ని అనమాట. అలా కోసిన్ని పాలు క్యాన్లో తీసుకొని వెళ్తుంటే రామ్ బెట్టు కోసం ఏంటంటే ఫ్రెండ్స్ డబ్బులు లేక సో యమున మేడలో ఉన్న సోనాకా చైన్ అంటే ఏమిటి ఫ్రెండ్స్, హిందీలో సోనా అంటే బంగారం ఫ్రెండ్స్, బంగారం కా గొలు బంగారం యొక్క సో బంగారం గొలుసు ఫ్రెండ్స్, బంగారం గొలుసు తీసుకొని పారిపోతున్నాడు ఫ్రెండ్స్. సో పారిపోతుండగా పట్టుకొని చెంబు తీసుకొని ఎంత దమ్ముందిరా నా సై నా చైన్ తీసుకోవడానికి అనేసి ఫ్రెండ్స్ కొట్టి సో పోలీస్ వాళ్ళకి ఏంటంటే ఫ్రెండ్స్ కాల్ చేసింది అనమాట. అయినా కానీ ఫ్రెండ్స్ తప్పించుకున్నాడు అనమాట రాము. సో తప్పించుకొని గండం తప్పిందిరా బాబు అని జీవితంలో ఇలాంటి బెట్టింగ్ల జోలికి అస్సలు పోకూడదని ఫ్రెండ్స్ బెట్టింగ్ మానేస్తాడనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ ఏమేమి ఉపనదులు వస్తాయో. సో యమున గాగ్రా డ్రెస్ వేసుకొని కోసన్ని పాలు, సో కోసన్ని పాలు క్యాన్లో, ఓకేనా ఫ్రెండ్స్, క్యాన్లో తీసుకొని, క్యాన్ అంటే ఫ్రెండ్స్ can అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ తీసుకొని వెళ్తుంటే రామ్, ఓకేనా ఫ్రెండ్స్, బెట్టు అంటే ఏంటంటే ఫ్రెండ్స్ బెట్వా, ఓకేనా ఫ్రెండ్స్, కోసం యమునా మెడలో ఉన్న సోనాక చైన్ అంటే ఏంటి ఫ్రెండ్స్, సోన్ నది అనమాట. సోనాక చైన్ తీసుకొని పారిపోతుండగా పట్టుకొని చెంబు అంటే ఏంటి ఫ్రెండ్స్, చంబర్ అనమాట. సో చంబర్ నది అనమాట. ఎంత దమ్ముందిరా అంటే ఏంటి ఫ్రెండ్స్, దామోదర్ నది అనమాట. కొట్టి పోలీస్ వాళ్ళకి కాల్ చేసింది. కాల్ చేసింది అంటే ఏంటి ఫ్రెండ్స్, కాల్సింది. ఓకేనా ఫ్రెండ్స్, కాల్సింది అనే ఉపనది. అయినా తప్పించుకొని గండం తప్పిందిరా బాబు అంటే ఏంటి ఫ్రెండ్స్, గండక నది అనమాట. అని జీవితంలో బెట్టులు జోలికి పోలేదు అంటే బెట్టు అన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సో గంగా యొక్క ఉపనదులు ఏంటి ఫ్రెండ్స్, యమున అంటే ఒకటి, సో యమున. నెక్స్ట్ గాగ్రా అంటే ఏంటి ఫ్రెండ్స్, సో యమున. గాగ్రా అంటే ఏంటి ఫ్రెండ్స్, సో నెక్స్ట్ గాగ్రా నది ఫ్రెండ్స్, గాగ్రా అంటే గాగ్రా ఉపనది, సో రెండు. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్, కోసిన్ని పాలంటే ఏంటి ఫ్రెండ్స్, కోసి నది అనమాట, సో మూడు. తర్వాత ఏంటి ఫ్రెండ్స్, can అనమాట ఫ్రెండ్స్. Can అంటే ఏంటి ఫ్రెండ్స్, can అంటే యమునా ఉపనది ఫ్రెండ్స్ ఇది, సో can అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నాలుగు. వెళ్తుంటే రామ్ అంటే ఏంటి ఫ్రెండ్స్, ఆల్రెడీ రామ్ గంగ అనమాట. బెట్టు, బెట్టు కోసం అంటే ఏంటి ఫ్రెండ్స్, బెట్వా అంటే ఇది యమునా ఉపనది ఫ్రెండ్స్, కాబట్టి బెట్టు కోసం. ఇది ఎన్నోది ఫ్రెండ్స్, ఫిఫ్త్ది. ఓకేనా ఫ్రెండ్స్, యమున కోసం అంటే యమున అంటే ఫ్రెండ్స్ ఆల్రెడీ యమున అన్నదనమాట. యమున మెడలో ఉన్న సోనాక అంటే ఏంటి ఫ్రెండ్స్, సోన్ ఉపనది అనమాట. ఇది గంగా యొక్క ఉపనది ఫ్రెండ్స్, సోన్ ఉపనది. చూడండి ఫ్రెండ్స్, ఇది సిక్స్.
చైన్ తీసుకొని పారిపోతుండగా పట్టుకొని చంబు అంటే ఏంటి ఫ్రెండ్స్? చంబర్ అనమాట. ఇది ఎన్నోది ఫ్రెండ్స్? సెవెంది. చంబు అంటే ఏంటి ఫ్రెండ్స్? చంబర్ ఉపనది. తీసుకొని ఎంత దమ్ముందిరా అంటే ఏంటి ఫ్రెండ్స్? దామోదర్ నది. ఇది ఎయిట్ది. ఎంత దమ్ముందిరా అంటే ఏంటి ఫ్రెండ్స్? దమ్ముందిరా అంటే ఇది జీరో తీసేస్తే ఏంటి ఫ్రెండ్స్? దామోదర్ అంటే దమ్ముందిరా అని కొట్టి పోలీసు వారికి కాల్ చేసింది. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ చేయి తీసేస్తా ఫ్రెండ్స్, కాల్ చేసింది ఏంటి ఫ్రెండ్స్? కాల్ చేసింది అంటే కాల్సింది, జస్ట్ చేయి తీసేస్తా ఫ్రెండ్స్. సో ఇది నైన్త్ది. ఓకేనా ఫ్రెండ్స్? అయినా తప్పించుకొని గండం తప్పిందిరా అంటే ఏంటి ఫ్రెండ్స్? గండక్. చూసారా ఫ్రెండ్స్? గండక్ ఉపనది అనమాట ఫ్రెండ్స్, అంటే గండం తప్పిందిరా. ఇది టెన్త్ది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బెట్టుల జోలికి వెళ్ళలేదు. బెట్ అంటే బెట్ వన్ అది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం ఏంటి ఫ్రెండ్స్ ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్? రామ్ గంగాది కూడా వేయలేదుగా ఫ్రెండ్స్. సో ఇది లెవెన్త్ అనమాట ఫ్రెండ్స్. ఓకేనా? మొత్తం ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్? వన్ టూ త్రీ, ఈ మొత్తం ఎయిట్ ఫ్రెండ్స్, ఈ త్రీ మొత్తం లెవెన్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఉపనదులు కూడా లెవెన్ వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. రామ్తో కలిపి అంటే రామ్ గంగా కాబట్టి మొత్తం పదకొండు ఉపనదులు వచ్చినాయి. చూసారా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఫ్రెండ్స్ మనం ఏంటంటే ఫ్రెండ్స్ యమునా నది యొక్క ఉపనదుల గురించి ఫస్ట్ తెలుసుకుందాం ఫ్రెండ్స్ బ్రీఫ్గా. చూడండి ఫ్రెండ్స్, యమునా అనమాట thirteen hundred seventy six kilometres ఉత్తరాఖండ్లోని గర్వాల్ జిల్లాలో గల యమునోత్రి హిమానదిలో జన్మిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉత్తరాఖండ్గా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి యమునా నది ఇక్కడ జన్మించి సో ఉత్తరప్రదేశ్ గుండా ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, సో గంగా ఉపనదుల్లో ఎక్కువ పొడవైనది, రెండవ అతిపెద్దది. సో ఫస్ట్ది అతిపెద్దది ఏంటిది ఫ్రెండ్స్? గాగ్రా నది అనమాట. కానీ ఎక్కువ పొడవైంది మాత్రం యమునా నది. ఇది ఒకప్పటి సరస్వతి నదితో పాటు అలహాబాద్ వద్ద గంగా నదితో సంగమం చెందుతుంది. ఈ ప్రాంతాన్నే ప్రయాగ అని పిలుస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి నదీ సంగమ ప్రదేశాల పేర్లలో ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. గంగా, యమున ఒకప్పటి సరస్వతి నదుల సంగమం చెందే ప్రదేశాన్నే ఏమంటారు ఫ్రెండ్స్? అలహాబాద్ అంటారంట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది. ఈ పన్నెండులో ఆఫ్ ఎంత ఫ్రెండ్స్? సిక్స్ కదా. కాబట్టి సిక్స్ ఇయర్స్కి ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళ అంటారు. అర్ధ అంటే ఆఫ్ కదా ఫ్రెండ్స్, అలా అనమాట. ట్వెల్వ్ టూ సార్ ట్వంటీ ఫోర్ కదా ఫ్రెండ్స్. ఆ ట్వంటీ ఫోర్ని ఏమంటారంటే టూ ట్వంటీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరిగేదాన్ని ఏమంటారంటే ఫ్రెండ్స్ మహాకుంభమేళ అంటారు. ట్వెల్వ్ స్క్వేర్ ఎంత ఫ్రెండ్స్? వన్ ఫార్టీ ఫోర్ కదా. ఆ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వచ్చేదాన్ని పూర్ణ కుంభమేళ పుష్కరాలు అంటారు ఫ్రెండ్స్. సో ఇవేంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ జరుగుతాయి అన్నమాట ప్రయాగ అనే ప్లేస్ వద్ద. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్, యమునా ఉపనదిని చంబల్, బెట్వా, కేన్ కాల్సింది గిరిగా ఫ్రెండ్స్. గిరి అంత ఇంపార్టెంట్ అస్సలు కాదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్, చంబల్ కాబట్టి చంబల్ చూద్దాం ఫ్రెండ్స్. చంబల్ మధ్యప్రదేశ్లోని జనపామ కొండలలో గల మౌలో జన్మిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చంబల్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చంబల్ మధ్యప్రదేశ్లో జన్మిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ జన్మించేసి ఇక్కడ నుంచి యమునాలో కలిసిపోతుంది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, యమునాలో కలిసిపోతుంది. సో ఇదే చంబల్ నది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? సో యమునా ఉపనదుల్లో పెద్దది. ఓకేనా ఫ్రెండ్స్? యమునా ఉపనదుల్లో పెద్దది ఏంటిది ఫ్రెండ్స్? చంబల్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? బెట్వా అనమాట. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ సమీపంలో గల కైమూర్ కొండల్లో జన్మిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, చంబల్ కూడా మధ్యప్రదేశ్లోనే, కానీ ఇది జనపావ కొండల్లో జన్మిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బెట్వా మధ్యప్రదేశ్లోనే, కానీ గ్వాలియర్ సమీపంలో గల కైమూర్ కొండల్లో జన్మిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కైమూర్ కొండలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కైమూర్ కొండలు, ఇది జనపావ కొండలు. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఏమంటారంటే ఫ్రెండ్స్, బెట్వాని నేత్రావతి అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేత్రావతి అంటారు. నేత్రావతి నది అన్న బెట్వా నది అన్న ఒకటే ఫ్రెండ్స్. ఇది మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్లో ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, బెట్వా నది చూడండి ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లో జన్మించింది. సో ఇలా పోతుంది, యమునాలో కలిసిన తర్వాత ఫ్రెండ్స్, తర్వాత గంగా నది ఫ్రెండ్స్. చూడండి, సో యమునా నది ఇక్కడ ఇలా ప్రవహిస్తుంది కదా ఫ్రెండ్స్, యమునా నదిలో కలిసిపోతుంది. సో బెట్వా నది మధ్యప్రదేశ్లో గ్వాలియర్లో జన్మిస్తుంది ఫ్రెండ్స్, యమునా నదిలో కలిసిపోతుంది. అంటే ఇక్కడేమో మధ్యప్రదేశ్ స్టేట్ ఫ్రెండ్స్, ఇదేమో ఉత్తరప్రదేశ్ స్టేట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ can కూడా చూడండి ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోనే జన్మిస్తుంది. ఎక్కడ కలిసిపోతుంది ఫ్రెండ్స్? యమునా యొక్క ఉపనదుల్లో కలిసిపోతుంది, యమునా నదిలో కలిసిపోతుంది ఫ్రెండ్స్. అంటే బెట్వా, కేన్ ఈ రెండు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లోనే జన్మిస్తున్నాయి ఫ్రెండ్స్, యమునా నదిలో కలిసిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, సో దీన్ని నేత్రావతి అంటారు. మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో ప్రవహిస్తుంది, యమునా నదిలో కలిసిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటి ఫ్రెండ్స్? Can అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఉత్తర మధ్యప్రదేశ్లోని కైమూర్ కొండల్లో జన్మిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, బెట్వా నది కూడా మధ్యప్రదేశ్లోని, కెన్ నది కూడా మధ్యప్రదేశ్లోనే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? యమునా నదిలో కలిసిపోతుంది. చూసాం కదా ఫ్రెండ్స్ ఆల్రెడీ. కెన్ని ఏమంటారంటే ఫ్రెండ్స్, కర్ణావతి అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి, బెట్వా can మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ గ్వాలియర్లోనే జన్మిస్తున్నాయి. బెట్వానేమో ఏమంటారు ఫ్రెండ్స్? నేత్రావతి అంటారు. కెన్నేమో కర్ణావతి అంటారు. ఈ రెండు యమునాలోని జ యమునాలోని కలిసిపోతున్నాయి. మళ్ళీ ఉత్తరప్రదేశ్లోని ఉత్తరప్రదేశ్లో మధ్యప్రదేశ్లోని ప్రవహిస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత సిమిలారిటీస్ ఉన్నాయో? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో గల రాష్ట్రాలు గుండా ప్రవహిస్తుంది. బాగల్ఖండ్ పీఠభూమిలో గల చూడండి ఫ్రెండ్స్, పన్నా వజ్రపు గనుల నుండి ప్రవహిస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ బిట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మధ్యప్రదేశ్లో పన్నా వజ్రపు గనులు మీకు ఆల్రెడీ తెలిసిందే ఫ్రెండ్స్, ఎంత ఇంపార్టెంటో. ఆ పన్నా వజ్రపు గదులు నదుల గుండా ప్రవహించేదే కెన్ నది ఫ్రెండ్స్. సో క్రింది వాటిలో పన్నా వజ్రపు గనుల గుండా ప్రవహించే నది ఏది అంటాడు ఫ్రెండ్స్. అప్పుడు కెన్ అడుగుతాడు, కెన్ దగ్గరే బెట్వా నది కూడా జన్మిస్తుంది కదా ఫ్రెండ్స్. Can అడుగుతాడు, బెట్వా అడుగుతాడు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్త ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రేపు ఏంటి ఇంకో ఇంకో వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, మనం గంగా నది యొక్క ఉపనదుల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్ బ్రీఫ్గా. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.